ఒక సినిమాలో హీరోయిన్ పాత్రలో ఆ సినిమాకు క్రేజ్ వస్తే అందులో నటించిన కథానాయకు కూడా కెరీర్ బెస్ట్ ప్రశంసలు వస్తాయి. అలాంటి సినిమాల పట్ల ఎక్కువ మంది ప్రేక్షకులు దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. అలా కొన్ని సినిమాలకు మాత్రమే అది కుదురుతుంది. అలాంటి వాటిల్లో ఒకటి బొమ్మరిల్లు మూవీ. భాస్కర్ డైరెక్షన్లో తెరకెక్కిన బొమ్మరిల్లు సినిమాలో సిద్ధార్థ్, జెనిలియా జంటగా నటించారు. ఇప్పటి ఆడియన్స్కి ఆ సినిమా రేంజ్ ఏంటని తెలియదు, కానీ ఒక పదిహేను ఏళ్ల క్రితం యూత్ ఆడియన్స్కి ఆ సినిమా అంటే అదో పిచ్చి. బొమ్మరిల్లు సినిమాలో ఒక father and son emotion movie. కానీ అందులో సిద్ధు హాసిని లవ్ స్టోరీ సినిమాకు ప్రాణం. ఇక హాసిని రోల్లో జెనిలియా అభినయం గురించి ఎంత చెప్పినా తక్కువే. హహ హాసిని అంటూ జెనిలియా చేసిన ఆ పాత్ర ఆమెను టాప్ లెవెల్లో నిలబెట్టింది. తెలుగులో స్టార్స్తో నటించిన జెనిలియా రాజమౌళి లాంటి డైరెక్టర్స్తో కూడా పనిచేసింది. అయితే బాలీవుడ్లో సినిమాలు చేస్తున్న జెనిలియా అక్కడ రితేష్ని ప్రేమించి పెళ్లాడింది. ఫ్యామిలీ లైఫ్ను లీడ్ చేస్తూ సినిమాలకు గ్యాప్ ఇచ్చిన ఆమె మళ్ళీ ఈ మధ్య వరుస సినిమాలు చేస్తుంది. బాలీవుడ్లో వేద్ అనే సినిమా చేసింది జెనిలియా. ఆ సినిమా మన తెలుగు మూవీ మజిలీకి రీమేక్గా వచ్చింది. ఇక పదమూడేళ్ల తర్వాత సౌత్ సినిమాలో నటించింది జెనిలియా. గాలి కిరీటి నటించిన జూనియర్ సినిమాలో జెనిలియా ఇంపార్టెంట్ రోల్ చేసింది. జూనియర్ ప్రమోషన్స్ లో జెనిలియా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తుంది. తెలుగు ఆడియన్స్ ముందుకు చాలా కాలం తర్వాత వస్తుంది జెనిలియా. ఆ టైంలో హాసిని లాంటి లవర్ ఉండాలి అనేలా జెనిలియా అందరికీ నచ్చేసింది. అయితే జెనిలియా క్రేజ్ చూస్తుంటే తెలుగులో మళ్ళీ ఆమె రీ ఎంట్రీ ఇచ్చినా సరే మంచి ఛాన్సులు వచ్చేలా ఉన్నాయి. జూనియర్ సినిమాతో జెనిలియా మరోసారి సౌత్ ఆడియన్స్ ముందుకు వస్తుంది. తెలుగులో జెనీలియాకి సూపర్ ఫ్యాన్స్ ఉన్నారు. తప్పకుండా జెనీలియాకు టాలీవుడ్ ఛాన్స్ వస్తే చేసి తీరుతుంది. హహ హాసిని అంటూ ఫ్యాన్స్ అంతా కూడా ఆమె తెలుగు సినిమాల కోసం ఎదురు చూస్తున్నారు. మరి మీరు కూడా జెనిలియా సినిమాలు చూసారా? ఆమె నటించిన సినిమాలో ఏది ఇష్టమో కింద కామెంట్స్లో చెప్పండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.